Breaking news చూస్తున్నాం. అసెంబ్లీ వేదికగా వైసీపీపై మంత్రి లోకేశ్ ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం ఒక్క డిఎస్సీ ఇవ్వలేదని, అసలు డిఎస్సీ అభ్యర్థులను వైసీపీ పట్టించుకోలేదని ఆరోపించారు. డిఎస్సీ జరగకూడదని వైసీపీ నేతలు 100 కేసులు వేశారని, అయినా ఒక్కదానిపైన స్టే రాలేదన్నారు. తమ సర్కార్ ఎంతో పగడ్బందీగా డిఎస్సీ నిర్వహించిందని, రేపు 16,000 మందికి ఆఫర్ లెటర్లు ఇస్తున్నట్లు మంత్రి లోకేశ్ తెలిపారు. అసెంబ్లీ వేదికగా వైసీపీపై మంత్రి నారా లోకేశ్ ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం ఒక్క డిఎస్సీ ఇవ్వలేదంటూ కూడా ఆరోపించారు. అసలు డిఎస్సీ అభ్యర్థులను వైసీపీ పట్టించుకోలేదన్నారు. డిఎస్సీ జరగకూడదని వైసీపీ నేతలు 100 కేసులు వేశారని ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు.
మీ అనుమతితో అధ్యక్ష, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి అధ్యక్ష. 5 సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. సో సుమారుగా 16,000 మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది అధ్యక్ష. ఇక్కడున్న గౌరవ సభ్యులందరి సహకారంతో 2025లో నోటిఫికేషన్ చేశాం, ఎగ్జామ్స్ నిర్వహించాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం. రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష. ఇది చాలా గర్వకారణం. కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది. ఎందుకంటున్నానంటే ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది, ఇలాంటి ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు 100 కేసులు వేశారు అధ్యక్ష. దీనికి 100 కేసెస్ వేశారు డిఎస్సి పైన. ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి ఆపాలి, జరగకూడదు అపాయింట్మెంట్ అని వాళ్ళు కేసులు వేశారు అధ్యక్ష. కానీ నోటిఫికేషన్ పకడ్బందీగా ఇచ్చాం కనుకనే ఎక్కడ ఒక్క స్టే కూడా రాలేదు. చాలా పారదర్శకంగా నడిపిస్తున్నాం అధ్యక్ష. మీ అనుమతితో అధ్యక్ష, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.